హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గ్రో అకౌంట్లో ఉన్నాము. సో మ్యూచువల్ ఫండ్స్లో ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి అమౌంట్ ఎలా ఇంక్రీజ్ చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాము. సో ముందుగా ఈ మ్యూచువల్ ఫండ్స్ పేజ్లోకి వెళ్తే కనుక మీరు ఇన్వెస్ట్ చేసిన ఎస్ఐపిస్ ఇక్కడ ఈ ఎస్ఐపిస్ మీద క్లిక్ చేస్తే కనిపిస్తాయి. సో ఇందులో ఆల్రెడీ మనం ఇన్వెస్ట్ చేసిన ఎస్ఐపీలు అయితే కనిపిస్తాయి. సో ఎస్ఐపి అంటే సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కదా. సో మీరు ప్రతి మంత్ ఇంత అమౌంట్ చొప్పున మీరైతే ఇన్వెస్ట్ చే చేయడానికి మీరు ఒక అమౌంట్ డిసైడ్ చేసి ఉంచుకుంటారు. సో అలా కాకుండా మీకు ఫ్యూచర్లో కనుక ఎప్పుడైనా అమౌంట్ ఇంక్రీజ్ చేయాలంటే సో అది డైరెక్ట్గా ఒక పర్టికులర్ అమౌంట్ అనేది మీరు ఇంక్రీజ్ కూడా చేసుకోవచ్చు. లేదా సిక్స్ మంత్స్ చొప్పున ఇంత ఇంక్రీజ్ అవ్వాలి, వన్ ఇయర్ చొప్పున ఇంత ఇంక్రీజ్ అవ్వాలి అన్నట్టుగా కూడా మీరైతే ఆ అమౌంట్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు దానికోసం ఏం చేయాలో చూద్దాము. సో ముందుగా మ్యూచువల్ ఫండ్ని సెలెక్ట్ చేసుకోండి. దేంట్లో మీరు అమౌంట్ ఇంక్రీజ్ చేయాలనుకుంటున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ చూస్తే కనుక సో ఇది నిప్పాన్ ఇండియా, జస్ట్ నేను ఫర్ ఎగ్జాంపుల్ ఇన్వెస్ట్ చేసి ఉంచిన అమౌంట్ ఇది. సో ఇందులో ఇక్కడ మీకు చూస్తే కనుక చేంజ్ అమౌంట్ ఆర్ డేట్ అనేసి ఉంది. సో దీని మీద క్లిక్ చేద్దాము. క్లిక్ చేయగానే ఆల్రెడీ నేనైతే హండ్రెడ్ రూపీస్ వేసి ఉంచాను కదా, సో అది డైరెక్ట్గా అమౌంట్ అయితే ఇక్కడ నుంచి కూడా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. సో హండ్రెడ్ కాకుండా టూ హండ్రెడ్ చేయాలంటే ఆర్ మీరు ఎంత పెట్టుకుంటే అంత, మీరు ఆల్రెడీ థౌజండ్ చేసి ఉంటే దాన్ని టూ థౌజండ్ చేయొచ్చు, ఫైవ్ థౌజండ్ చేయొచ్చు, ఎంతైనా చేయొచ్చు. సో అది మీరు ఇక్కడైతే డే అమౌంట్ అనేది డైరెక్ట్గా ఇక్కడ నుంచి చేంజ్ చేయొచ్చు. సో ఇక్కడ డేట్ కూడా మీరు కావాలంటే మార్చుకోవచ్చు. ప్రస్తుతం ఇందులో టెన్త్ ఆఫ్ ఎవ్రీ మంత్ అని ఉంది. సో ఈ క్యాలెండర్ మీద క్లిక్ చేసి మీరు డేట్ని కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఏ డేట్ కావాలంటే అది సెలెక్ట్ చేసి మళ్ళీ ఇక్కడ అప్డేట్ అనేసి చెప్పాలి. సో నైన్త్ అని పెట్టచ్చు కావాలంటే. సో ఇక్కడ అప్డేట్ అని క్లిక్ చేయాలి. సో ఇక్కడ నైన్త్ కింద మారుతుంది. అండ్ అమౌంట్ కూడా ఇక్కడ మనం సెట్ చేసుకున్నాము, చేంజ్ చేసిన అమౌంట్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ మళ్ళీ సేవ్ చేంజెస్ అనేసి క్లిక్ చేయాలి. So confirm new amount and date. So new S I P amount already ముందరైతే హండ్రెడే ఉండింది. సో ఇప్పుడు new S I P amount two hundred అయింది. New S I P date ninth of every month. As this is a new S I P, it can take up to three working days to process your edit S I P request అని వచ్చింది. సో నేను కొత్తగా క్రియేట్ చేసిన ఎస్ఐపి కాబట్టి అలాగొచ్చింది. సో ఇక్కడ మళ్ళీ కన్ఫర్మ్ అని చెప్పాలి. సో మళ్ళీ ఒక ఓటీపీ అనేది వస్తుంది. సో దాని నుంచి ఇక్కడ మనం ఆథరైజ్ ఆటోమేటిక్గా అయిపోతుంది. సో ఇక్కడ ఎడిట్ ఎస్ఐపి రిక్వెస్టెడ్ అని వచ్చింది. సో ఇక్కడ డన్ అని చెప్పాలి. సో ఈ విధంగా మనమైతే ఎస్ఐపి అమౌంట్ అనేది ఇంక్రీజ్ చేసుకున్నాము. అలాగే ఎస్ఐపి స్టెప్ అప్ కూడా చేయొచ్చు. సో అంటే మీరు ఎదర్ సిక్స్ మంత్స్ తర్వాత కానీ వన్ ఇయర్ తర్వాత కానీ ప్రతి సిక్స్ మంత్స్కి ఆర్ ప్రతి వన్ ఇయర్కి ఇంత అమౌంట్ చొప్పున పెంచుకోవాలి అనుకుంటే కనుక మీరు అది కూడా ఇక్కడి నుంచి చేయొచ్చు. సో దానికోసం అయితే ఈ యాడ్ స్టెప్ అప్ అనేది సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేసినప్పుడు ఇక్కడ మీకు ఇలా boost your S I P with step up, auto increase your S I P investments over time. So got it. So ప్రస్తుతం ఒక అమౌంట్ అనేది మనం ఫిక్స్ చేసి దాన్ని ఇన్వెస్ట్ చేస్తున్నాం ప్రతి మంత్. బట్ మేబీ ఫ్యూచర్లో మీరు అమౌంట్ ఇంక్రీజ్ చేయొచ్చు. మీకు మంచి మీ ఇన్కమ్ ఇంక్రీజ్ అవుతున్న కొద్దీ మీరు అమౌంట్ని కూడా ఇంక్రీజ్ చేసుకోవచ్చు. Are so మీరు దానికి ఏంటంటే ప్రతి సిక్స్ మంత్స్కి కానీ ఇక్కడ చూస్తే కనుక after every six months or one year అని టూ ఆప్షన్స్ ఇచ్చారు. సో ప్రతి సిక్స్ మంత్స్కి మీరు ఇంత అమౌంట్ చొప్పున పెంచుకోవచ్చు. సో ఇక్కడ ఇంక్రీజ్ బై అమౌంట్ హండ్రెడ్ అంటే కనుక so S I P amount will increase to rupees two hundred from March twenty five onwards. So ఈ అమౌంట్ అనేది పర్సంటేజ్ ద్వారా కూడా మనం ఇంక్రీజ్ చేయొచ్చు. Ten percent. So hundred hundred రూపీస్ని ten percent అంటే one hundred and ten. So మీకు one hundred and ten from March two twenty twenty five onwards. One year select చేసుకున్నారు కాబట్టి మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చూపిస్తుంది. అదే సిక్స్ మంత్స్ సెలెక్ట్ చేసుకుంటే ఫ్రమ్ సెప్టెంబర్. సో ఇప్పుడు మార్చ్ నడుస్తుంది కాబట్టి నెక్స్ట్ సెప్టెంబర్లో మీ అమౌంట్ అనేది వన్ హండ్రెడ్ అండ్ టెన్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ మార్చ్లో మళ్ళీ one hundred and twenty one hundred and టెన్కి టెన్ పర్సెంట్ అవుతుంది. సో అలాగే ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో అలా కాకుండా మీరు ఫిక్స్డ్ అమౌంట్ కూడా మీరైతే పెంచుకోవచ్చు. సో హండ్రెడ్ రూపీస్ అనుకోండి, increase amount by hundred. So six months తర్వాత మీరు టూ హండ్రెడ్ అనేది మీ ఎస్ఐపి అవుతుంది. అదే వన్ ఇయర్ తర్వాత అయితే వన్ ఇయర్ పెట్టుకుంటే కనుక నెక్స్ట్ ఇయర్కి అంటే next March twenty twenty four ఇప్పుడు, సో మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో టూ హండ్రెడ్ అవుతుంది. సో అలాగే మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో త్రీ హండ్రెడ్ అవుతుంది. సో ఈ విధంగా చూసుకుంటే కనుక మీకు ప్రతి ఇయర్కి హండ్రెడ్ రూపీస్ పెరుగుతుంది. సో ఆ విధంగా మీరు అమౌంట్ ఎక్స్ట్రా దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్తే కనుక మీ రిటర్న్స్ కూడా అలాగే మీకు చాలా మంచిగా వస్తాయి. ఇక్కడ మీరు సిక్స్ మంత్స్ కానీ వన్ ఇయర్ కానీ సెలెక్ట్ చేసిన తర్వాత దాని మీద ప్రొసీడ్ అని క్లిక్ చేయొచ్చు. సో నేను ప్రస్తుతం సిక్స్ మంత్స్ పెడతాను. పెట్టిన తర్వాత అంటే టూ హండ్రెడ్ రూపీస్ అనేది సెప్టెంబర్ ట్వంటీ ఫోర్లో పెరుగుతుంది. సో మళ్ళీ అలాగే మార్చ్ ట్వంటీ ఫైవ్లో మళ్ళీ టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అవుతుంది. సో అలాగా సిక్స్ మంత్స్కి ఒక్కొక్క హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ పెరుగుతూ వెళ్తుంది. సో ఈ టైం లిమిట్ అనేది ఏమి ఉండదు. సో మీరు థర్టీ వన్ ఇయర్కైనా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. వన్ ఇయర్ తర్వాత మీరు అమౌంట్ అనేది విత్డ్రా చేసుకోవచ్చు. ఆర్ మీరు థర్టీ ఇయర్స్కైనా కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. ఆర్ ఈ లోపల కూడా మీకు ఎప్పుడైనా టెన్ ఇయర్స్ తర్వాత కావాలంటే కూడా మీరు స్టాప్ చేసి మళ్ళీ మీ డబ్బులు అయితే విత్డ్రా చేసుకోవచ్చు. సో దీనికి ఎస్ఐపికి టైం లిమిట్ అని ఏమి ఉండదు. సో ఈ విధంగా మనం ఇవి సెటప్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రొసీడ్ అని చెప్పాలి. ఇక్కడ మీకు ఒక ఓటీపీ వస్తుంది. అది కన్ఫర్మేషన్ అయిన తర్వాత ఆటోమేటిక్గా అది రీడ్ అయిపోయి కన్ఫర్మ్ అవుతుంది. ఆ తర్వాత ఇక్కడ స్టెప్ అప్ యాక్టివేటెడ్ అని వచ్చింది. సో ఇలా చాలా సింపుల్గా మీరైతే అమౌంట్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు, అలాగే స్టెప్ అప్ కూడా యాక్టివేట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు చూస్తే కనుక ఇక్కడ మీకు ఎస్ఐపి details, సో మీ ఎస్ఐపి details అంతా కనిపిస్తాయి. తర్వాత అప్కమింగ్ ఇన్స్టాల్మెంట్, అలాగే స్టెప్ అప్ యాడెడ్. సో ఇక్కడ స్టెప్ అప్ యాడెడ్ అని కనిపిస్తుంది. సో దాని మీద క్లిక్ చేస్తే కనుక so S I P increases by hundred after every six months. So మనం హండ్రెడ్ పెట్టాను, తర్వాత సిక్స్ మంత్స్ అని పెట్టాను కాబట్టి అది ఇక్కడ మనకి డిస్ప్లే అవుతుంది. So upcoming step up on September twenty fourth. So step up requested date. So ఇవన్నీ కూడా మీకు ఏమన్నా మళ్ళీ మీకు చేంజ్ చేసుకోవాలంటే మళ్ళీ ఇక్కడ ఎడిట్ బటన్ ద్వారా కూడా మీరైతే చేంజ్ కూడా చేసుకోవచ్చు. సో అలాగే మీకు ఈ డీటెయిల్స్ అంతా మీకు ఈమెయిల్లో కూడా వస్తాయి. మీరు ఏ ఈమెయిల్ ఐడి అయితే ఇచ్చారో దాని ద్వారా కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. సో ఇందాక మనం చేసిన edit S I P, so S I P amount ఏదైతే ఇంక్రీజ్ చేసామో అండ్ డేట్ మార్చింది, సో అలాగే మీ స్టెప్ అప్ ఈమెయిల్ ఐడి కూడా మీకు అన్నీ మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడిలో డిస్ప్లే అవుతాయి. సో చూసారు కదా ఎలా సింపుల్గా మీరైతే అమౌంట్ని ఎస్ఐపి అమౌంట్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనేది. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగచ్చు. Thank you friends.